ఎందుకో నీ జీవితంలో నువ్వు చూసిన పుష్పాలు, నువ్వు చూసిన ఫలాలు ఒక్కొక్కటి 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 రాలిపోతూ ఉన్నట్లయితే నీకు సహజంగా దిగులు, సహజంగా దుఃఖము, సహజంగా వేదన కలుగుతుంది. మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి, మామిడి చెట్టు, మామిడి చెట్టు, నిన్నటి వరకు ఎంత చక్కగా నువ్వు పుష్పించావో, ఎక్కడ చూసినా పోతే కనిపించింది, ఎక్కడ చూసినా పిందెలు కనిపించినాయి, ఎక్కడ చూసినా పండ్లు కనిపించినాయి, ఏ కొమ్మను చూసినా పండ్లు పండ్లు పండ్లు. కానీ మామిడి చెట్టు నువ్వు గమనించావా? ఏమిటి కలిగి ఉన్న పండ్లు ఒకసారి చూడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేల మీద రాలిపోతూ ఉంది. పోయిన వారం వచ్చినప్పుడు ఈ కొమ్మకి 100 పండ్లు ఉన్నాయి, ఇప్పుడు చూస్తేనేమో 30 పండ్లు ఉన్నాయి, 70 పండ్లు రాలిపోయి ఉన్నాయి. చూసావా? అప్పుడు ఆ మామిడి చెట్టు ఏమంటుందో తెలుసా మీకు? నా జీవితంలో ఒక సత్యాన్ని గమనించా. ఏమిటది? రాలిపోయే పండ్లను నేను ఎప్పుడు లెక్కించనే లెక్కించను. ఎందుకని? నేను కలిగి ఉన్న పండ్లన్నీ కూడా ఒకరోజు రాలిపోతాయి. నేను కలిగి ఉన్న ఈ కాయలు, ఈ పండ్లు అన్నీ రాలిపోతాయి. రాలిపోయేటటువంటి పండ్లను నేను లెక్క పెట్టను. కానీ మరలా సీజన్ రాబోతుంది, ఆ సీజన్లో మరలా పుష్పించడానికి నేను సిద్ధపడతాను. మరలా పుష్పించే సీజను ఉందే, మరలా ఫలించే సీజన్ ఉందే, మళ్ళా పూత పట్టే పూత కాసే సీజన్ ఉందే. ఆ పూత కాసే సీజన్ కోసం ఎదురు చూస్తాను, ఆ పిందెలు వేసే సీజన్ కోసం ఎదురు చూస్తాను, ఆ ఫలించే సీజన్ కోసం ఎదురు చూస్తాను. రాలిపోయిన పండ్లను చూసి ఏడవను. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఒకప్పుడు నేను చాలా ఫలాలు కలిగి జీవించా, చాలా ధనము కలిగి జీవించా, చాలా ఆరోగ్యం కలిగి జీవించా, చాలామంది స్నేహితులు కలిగి జీవించా, చాలా సుఖ సౌఖ్యాలు కలిగి జీవించా, చాలా ఆశీర్వాదం కలిగి జీవించా, చాలా బ్యాంక్ బ్యాలెన్స్ కలిగి జీవించా, చాలా వ్యాపారాలు కలిగి జీవించా, చాలామంది బంధువులను కలిగి జీవించా. కానీ ఈరోజు నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క ఆశీర్వాదం ఒక్కొక్క ఆశీర్వాదం కళ్ళ ఎదుటే రాలిపోతూ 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 ఉన్నాయి. నా అందానికి ఆధారమైన ఆకులు రాలిపోతూ ఉన్నాయి. నాకు గుర్తింపునిచ్చిన ఈ పండ్లు రాలిపోతూ ఉన్నాయి. ఒక సీజన్లో మీరు చూడండి, మామిడి చెట్టు ఎండిపోయినట్టుగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా మీకు పిందె కనిపించదు, పళ్ళము కనిపించదు. మామిడి చెట్టును వెళ్ళి అడగండి, ఏమిటి మామిడి చెట్టు నీ జీవితంలో ఎంత ఘోరం జరిగింది? ఏమిటి మామిడి చెట్టు నిన్ను చూస్తూ ఉంటే జాలేస్తుంది, ఏమిటి ఎందుకు అంత జాలి పడుతున్నావు? లేకపోతే ఏంటి చెప్పు. 3 నెలల క్రితం వస్తే ఏ కొమ్మను చూసినా సరే ఏమిటి కాయలు. ఏ